అమెరికా అధ్యక్షునిగా ట్రంప్ రెండవసారి ఎన్నికైన తర్వాత ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల ఒక్క భారతదేశానికే కాదు, రష్యా, చైనా లాంటి ఇతర దేశాలకు కూడా చాలా ఇబ్బంది ఎదురవుతుంది. అంతర్జాతీయంగా వ్యాపార వాణిజ్య ఒప్పందాలపైన ట్రంప్ రోజుకో మాట మాట్లాడుతున్నాడు. అదేవిధంగా అమెరికాకు ఎగుమతి చేసేటువంటి అన్ని వస్తువులపైన సుంకాలు విధిస్తూ తమ దేశంలో వస్తువులు అమ్ముకోవాలంటే ఈ సుంకాలను చెల్లించాల్సిందే అంటున్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల వల్ల భారత్ నుంచి అమెరికాకు వెళ్ళినటువంటి చాలామంది ఉద్యోగులు కావచ్చు, లేకపోతే విద్యార్థులు కావచ్చు, అక్కడ జీవించడానికి స్థిరపడడానికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా కావచ్చు, చాలా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా అంతర్జాతీయంగా ట్రంప్ రోజుకు చేస్తున్నటువంటి ప్రకటనలు, రోజుకొకటి చేస్తున్నటువంటి ప్రకటనలు అంతర్జాతీయంగా వాణిజ్యపరంగా చాలా ప్రకంపనలు లేపుతున్నాయని చెప్పాలి. భారతదేశం పైన ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు కూడా చాలా కీలక ప్రభావాన్ని చూపిస్తున్నాయి. భారత్కు ఇతర దేశాలపైనే ఆధారపడి చమురు నిల్వలను దిగుమతి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా పెట్రోల్, డీజిల్, క్రూడ్ ఆయిల్ వంటి ఈ వాటికి కోసం రష్యా లేకపోతే చైనా లేదంటే అమెరికా వంటి దేశాలపైన ఆధారపడాలి, లేదా సౌదీ దేశాలపైన ఆధారపడాలి. కొంత సౌదీ దేశాల నుంచి తీసుకున్న ఎక్కువ భాగం రష్యా దేశం నుంచి భారతదేశం దిగుమతి చేసుకుంటుంది. ఇది అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్కు మింగుడు పడడం లేదు. ఎందుకంటే మొదటి నుంచి కూడా భారత్ రష్యాలు కూడా సన్నిహితంగా ఉంటాయి. భారత్ రష్యాలు సన్నిహితంగా ఉంటే ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైనటువంటి రెండు దేశాలలో రష్యా తర్వాత అమెరికా, అమెరికాకు ధీటుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలలో రష్యా ఒకటి, రష్యా తర్వాత చైనా, ఆ తర్వాత ఇతర దేశాలు ఉంటాయి. సో రష్యా భారత్ కనుక ఒకటైతే భవిష్యత్తులో ఎప్పటికైనా కూడా అమెరికాకు ఒక రకమైన థ్రెట్ ఉంటుందన్నటువంటి ఒక భావనతోని ఏదో రకంగా ఇటు భారతదేశం పైన అటు రష్యా పైన కూడా ట్రంప్ ఒత్తిడి పెంచేటువంటి ఒక నిర్ణయాలను తీసుకుంటున్నాడు. ముఖ్యంగా దిగుమతులకు సంబంధించినటువంటి అంశాలపైన తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, వాణిజ్య ఒప్పందాలపైన తీసుకున్న నిర్ణయాలు, విధిస్తున్నటువంటి సుంకాల వల్ల ఇవాళ భారతదేశం అంతర్జాతీయంగా లేదా దేశవ్యాప్తంగా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ చూస్తున్నాం, భారత్తో చర్చలు జరిపేటువంటి ప్రసక్తే లేదు. తాను తీసుకున్న నిర్ణయం యథావిధిగా అమలవుతుంది. టారిఫ్ వివాదం సద్దుమణిగే వరకు అంతే తేల్చి చెప్పిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అని చూస్తున్నాం. సుంకాలపై వివాదం పరిష్కారం అయ్యేంత వరకు భారత్తో నేను చర్చలు జరపనంటూ ఒకవైపు ట్రంప్ అంటుంటే, మరొక వైపు భారతదేశానికి మాత్రం రష్యా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాలు, పన్నుల వల్ల అక్కడ నుంచి కొనుగోలు చేయాల్సిన, అంటే అమెరికా నుంచి కొనుగోలు చేయాల్సినటువంటి చమురుల పైన ఎక్కువ ధరలు పడుతున్నాయి. అందుకని అమెరికా కంటే దగ్గరగా ఉన్నటువంటి రష్యా నుంచి కొనుగోలు చేయడం వలన రష్యా విధించేటువంటి యొక్క పన్నులు కావచ్చు, లేకపోతే టారిఫ్ కావచ్చు, తక్కువగా ఉండడం వలన మనకు కొంత ఉపయోగపడుతుంది. కాబట్టి రష్యా ద్వారా మనం మనకు కావాల్సినటువంటి చమురు నిల్వలను దిగుమతి చేసుకుంటుంటే ట్రంప్ మాత్రం భారతదేశం పైన కక్ష కట్టినట్టుగా వ్యవహరిస్తున్నాడు. సో ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల రష్యా చమురు దిగుమతులు నిలిపేస్తే భారత్కు భారీ నష్టమైనటువంటి ఒక వార్తను కూడా మనం చూస్తున్నాం. కారణం ఏంటి అంటే రష్యా నుంచి మనకు వచ్చేటువంటి ఈ చమురు నిల్వల వల్ల కొంత మనకు మేలు జరుగుతుంది, అంటే మన పైన ఆర్థిక భారం తగ్గుతుంది. మరి ట్రంప్ తీసుకునే నిర్ణయాల ఆర్థిక భారం పెరుగుతుంది. ఇదే కాదు, ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల అమెరికాలో నివసిస్తున్నటువంటి భారతీయులకు ఆహార ధాన్యాల్లో ముఖ్యంగా ఆహారమైనటువంటి బియ్యం పైన ధరలు విపరీతంగా పెరిగేటువంటి అవకాశం ఉందనేది కూడా మనం ఒక వార్త చూస్తున్నాం. యాభై శాతం సుంకాల పెంపుతో భారతీయుల కష్టం. ఎందుకంటే భారతదేశం నుంచి ఎగుమతి అయ్యేటువంటి సోనా మసూరి రకం బియ్యాన్ని భారత్ నుంచి అమెరికాకు వెళ్ళినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉపయోగిస్తారు. కానీ ఈ అమె ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, అమెరికా తీసుకున్న నిర్ణయాల వల్ల, ఈ యాభై శాతం సుంకాల వల్ల మనం బియ్యాన్ని అమెరికాకు ఎగుమతి చేయడానికి అవకాశం లేకుండా పోతుంది. తత్ఫలితంగా ఏం జరుగుతుంది అంటే పాకిస్తాన్ నుంచి అమెరికాకు ఎగుమతి అయినటువంటి బియ్యాన్ని మాత్రమే మరి భారతీయులు కొనుక్కోవాల్సినటువంటి ఒక అనివార్యమైన పరిస్థితిని అమెరికా సృష్టిస్తుంది. అంటే కారణం ఏంటి ఇక్కడ? భారత్ను ఆర్థికంగా దెబ్బతీయడం, పాకిస్తాన్ను ఒక రకంగా ప్రోత్సహించడం ఇండైరెక్ట్గా. పాకిస్తాన్ నుంచి ఎగుమతి అయ్యేటువంటి బియ్యం ఏ విధంగా ఉంటాయంటే బాస్మతి రైస్. బాస్మతి రైస్ అంటే జనరల్గా రెగ్యులర్గా తినేటువంటి ఆహారం కాదు అది. బిర్యానీ లాంటి కావచ్చు, లేదా ఇతరత్ర ఆహార పదార్థాలు వండుకున్నప్పుడు మాత్రమే ఉపయోగించుకుంటారు. కానీ రోజువారీ ఆహారం తినేటువంటి వాళ్ళు భారతీయులు ముఖ్యంగా సోనా మసూరి రకాన్ని ఉపయోగిస్తారు. సోనా మసూరి రకం భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాల నుంచి అమెరికాకు ఎగుమతి అవుతుందంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల నుంచి అమెరికాకు మరి భారత్ బియ్యాన్ని ఎగుమతి చేస్తుంది. మరి దానిపైన కూడా ట్రంప్ సుంకాలు విధిస్తున్నాడు. ఫలితంగా ఉద్యోగాల కోసం, చదువుల కోసం మరి అమెరికాకి వెళ్ళిన వాళ్ళు ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. భారత్తో చర్చలు ఉండవంటూ ట్రంప్ చేస్తున్న ప్రకటనే కాదు, వీసాలపైన ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం కావచ్చు, గ్రీన్ కార్డు పైన తీసుకున్నటువంటి నిర్ణయం కావచ్చు, విద్యార్థులు చదువుకోవడానికి అమెరికా వెళ్ళేటువంటి విద్యార్థులపైన తీసుకున్న నిర్ణయాలు, ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో ట్రంప్ తీసుకుంటున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా ఇతర దేశాల వాళ్ళు, ముఖ్యంగా భారత్ నుంచి ఉపాధి కోసమో, ఉద్యోగాల కోసమో, విద్యా కోసమో అమెరికాకు వెళ్ళే వాళ్లకు తీవ్ర ఇబ్బందులను కలిగిస్తున్నాయి. సో దీని నుంచి బయటపడాలంటే మరి భారత్కు మరొక మార్గం లేదు, రష్యాతో స్నేహం చేయడం తప్ప. రష్యాతో స్నేహం చేయడం అనేది అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి ఇష్టం లేదు. ఇది అంతర్జాతీయంగా ఆ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఆధిపత్య పోరు కాస్త ఈ భారత్ లాంటి దేశం పైన పడుతుంది. కాబట్టి మరి రాబోయే రోజులలో అమెరికాలో ఉన్నటువంటి భారతీయులు ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో తెలియడం లేదు. కానీ ట్రంప్ తీసుకునే నిర్ణయాల పట్ల మాత్రం అంతర్జాతీయంగా విమర్శలు మాత్రం వెల్లువెత్తుతున్నాయి.